యేసుక్రీస్తు ఏమన్నాడు? నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. I'm a minister, I came to minister. పరిచర్య చేయుటకే నేను వచ్చా అన్న యేసు ఇప్పుడు ఆయన పై బట్ట ఎందుకు తీశాడు తెలుసా? It is a symbolic for a slave to clean the master's feet in that manner. ఒక బానిస లేదంటే ఇంట్లో నీచాతి నీచంగా ఎంచబడే ఒక పని మనిషి, ఆ పని మనిషి తన యజమాని పాదములు తొడవాలి, కడగాలి అంటే తన పైబట్టను తీసి క్రింద పెట్టి ఇంకేదైనా ఉంటే దాన్ని నడుముకి కట్టుకొని చాలా శ్రద్ధతో భయభక్తులతో వారి పాదాలు క్లీన్ చేయాలి, కడిగేది జరిగేది. యేసుక్రీస్తు ఎగ్జాక్ట్లీ అదే చేశాడు. తన పైబట్టను తీసి పక్కకు పెట్టి ప్రతి ఒక్కరి పాదములు కడుగునారంభించాడు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. Hallelujah. What a wonderful God we have. Is there anybody like him? నేను దేవుడును అనబడే ఎవరైనా ఇలాంటి చేశారా? ఇలాంటి కార్యం ఉందా అసలు? ఇలాంటి క్రియ అసలు నేను ప్రేమిస్తున్నా అని ఎవడైనా చెప్పాడా? లేదు. అట్లీస్ట్ మీకు నేను సేవ చేస్తా రండి అన్నాడా? ఆయనే రంగంలోకి దిగి, ఆయనే శిష్యులను లైన్లో కూర్చోబెట్టి, ఆయనే ప్రతి ఒక్కరి పాదములు కడుగునారంభించాడు. ప్రతి ఒక్కరి పాదములు కడిగి ఆయన ప్రేమ ఎంత గొప్పదో చాటి చెప్పాడు యేసుక్రీస్తు.